Hi guys, welcome to Jatayu Farms. So చలికాలం వచ్చేసింది. చలికాలం అంటేనే మనం కోళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన కాలం. ఎందుకంటే ఈ కాలంలోనే వైరస్లు అవి బాగా స్ప్రెడ్ అవుతాయి, అలాగే జబ్బులు అవి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. నాకు గత పది పదిహేను రోజుల నుంచి చాలామంది నుంచి కాల్స్ మెసేజెస్ అయ్యి అయితే వస్తున్నాయి. మా పుంజు లేదా పెట్ట అప్పటికప్పుడు సడన్గా కొట్టుకుని చనిపోతుందని చెప్పేసి దానికి ఏదైనా మెడిసిన్ ఉంటే చెప్పండి అని చెప్పేసి కాల్ చేస్తున్నారు. మన ఛానల్లోనే నేను వైరస్ వచ్చిన పుంజుని కాపాడుకోవడం ఎలాగా అనే వీడియో నేను ఆల్రెడీ చేసి పెట్టాను. దాన్ని చూసి సేమ్ అందులో ఉన్న మెడిసిన్ ఫాలో అయితే సరిపోతుంది. సో ఈ వీడియోలో ఈ చలికాలంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చూద్దాం. ఈ వీడియో నాకు ఇలాంటి ఫార్మ్స్ ఉన్న వాళ్ళకి కాకుండా ఇంట్లో కోళ్ళను పెంచుకున్న వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియోలో ఈ చలికాలంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలతో పాటు ఏమేమి మెడిసిన్స్ వాడాలనేది కూడా నేను చెప్తాను. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూసి నేను ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయడానికి ఎంకరేజ్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. సో ఫస్ట్ పిల్లలకి ఈ చలికాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చూద్దాం. పిల్లలు మనం తల్లి దగ్గర మట్టితో తయారు చేయించిన పిల్లలు అయ్యి ఉండి తల్లితో ఫస్ట్ నుంచి ఉంటే మనకి చాలా వరకు ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే తల్లి వాటికి కావాల్సిన వెచ్చదనాన్ని ఇస్తుంది కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. అలా కాకుండా ఇంక్యుబేటర్ నుంచి మనం పిల్లలు చేసుకుని తెచ్చుకుంటే కనుక మనం చేయాల్సింది ఏంటంటే వాటికి వెచ్చదనాన్ని ఇవ్వడానికి ఒక హండ్రెడ్ క్యాండిల్ రెడ్ లైట్ ఉండే బల్బు, ఆ రెడ్ లైట్ అంటే వేడి వస్తుంది కాబట్టి ఆ రెడ్ లైట్ ఉండే బల్బుని మనం పిల్లలకి కొంచెం కిందకి దగ్గరగా ఉండేలా పెట్టాలి. బల్బు పెట్టడం వల్ల అందులోంచి వచ్చే వేడి వల్ల పిల్లలు ఆరోగ్యంగా ఉంటే ఈ చలికాలంలోని చలిని తట్టుకుని ఎక్కువ రోజులు బ్రతకడానికి అవకాశం ఉంటుంది. సో పిల్లల విషయంలో మనం తీసుకోవాల్సిన ముందు జాగ్రత్త అది. దాని తర్వాత వ్యాక్సిన్స్. ఈ చలికాలంలో పిల్లలకి ఎక్కువగా ఫౌల్ ఫాక్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి, అది ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ట్వంటీ వన్ డేస్ దాటిన ప్రతి పిల్లకి కూడా ఫౌల్ ఫాక్స్ వ్యాక్సిన్ ముందే వేసుకుని ఉంటే చాలా మంచిది. ఒకవేళ వేయకపోతే ఇప్పుడే వేసుకుని రెడీ చేసుకుని ఉంటే చాలా చాలా బెస్ట్. ఎందుకంటే ఫౌల్ ఫాక్స్ వ్యాక్సిన్ చేసిన తర్వాత అది వర్క్ అవడానికి ఫిఫ్టీన్ డేస్ పడుతుంది. అందుకనే ఈ చలికాలం ఎంటర్ అవ్వడానికి అంటే ముందే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కి ముందే మనం ఈ ఫౌల్ ఫాక్స్ వ్యాక్సిన్ కనుక చేసుకుని ఉంటే మనకు చలికాలం ఎటువంటి ఇబ్బంది లేకుండా గడిచే అవకాశం ఉంటుంది. ఈ ఫౌల్ ఫాక్స్ వ్యాక్సిన్ ఏంటి, అది ఎలా చేయాలి అనేది నేను పూర్తి ఇన్ఫర్మేషన్తో ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో పెట్టాను, ఆ వీడియో చూడండి. అలాగే పిల్లలకి వారంలో ఒక త్రీ డేస్ నియోడెక్స్ పౌడర్ అది వాడుకోవడం వల్ల కూడా వైరస్ల నుంచి అరికట్టుకునే అవకాశం ఉంటుంది. సో ఇది పిల్లల విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇంకా పెద్ద వాటి దగ్గరికి వస్తే మనకు పెట్టలు కానీ పుంజులు కానీ ఈ చలికాలంలో మనకి పచ్చగా రెట్టలు వేసి చనిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది, అది వైరస్ స్ప్రెడ్ అవడం వల్ల. సో ఫస్ట్ ఈ వైరస్కి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మార్నింగ్ లెగ్గానే మన కోడి రెట్ట ఎలా వేస్తుందని చెక్ చేసుకోవాలి. ఒకవేళ రెట్ట కానీ పల్చగా పచ్చ కలర్లో కనుక వేస్తే కనుక అప్పుడు వెంటనే మనం మిగతా కోళ్ళ నుంచి ఆ కోడిని వేరు చేయాలి. అలాగే మిగతా కోళ్ళు ఆ రెట్టను తొక్కకుండా జాగ్రత్త తీసుకోవాలి. దాని తర్వాత ఆ వైరస్ స్ప్రెడ్ అయిన పుంజు లేదా పెట్టకి ఎండ్రోవిట్ అనే ఎన్రోఫ్లాక్సిన్ ఓరల్ సొల్యూషన్ ఉంటుంది. దాన్ని మనం తీసుకుని జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ లేదా వన్ ఎంఎల్ పుంజు లేదా పెట్ట వెయిట్ని బట్టి ఉదయం సాయంత్రం మనం నోటి ద్వారా వేయాలి. ఇలా ఒక టూ త్రీ డేస్ వేసేసరికి రికవర్ అవుద్ది. లేదు కండిషన్ సీరియస్ అయిందని చెప్పి అనుకుంటే ఆక్సిఎల్ఏ అనే ఆక్సిటెట్రాసైక్లిన్ ఇంజెక్షన్ ఉంటుంది. అది తీసుకుని జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ లేదా వన్ ఎంఎల్ పుంజు లేదా పెట్ట వెయిట్ని బట్టి ఓన్లీ ఉదయం ఒకసారి ఇంజెక్షన్ చేయాలి. ఇది ఎల్ఏ కాబట్టి, అంటే లాంగ్ యాక్షన్ కాబట్టి ఒక రోజు ఇంజెక్షన్ చేస్తే నెక్స్ట్ రోజు మళ్ళీ ఇంజెక్షన్ చేయకూడదు. దాని తర్వాత రోజు అంటే రోజు విడిచి రోజు ఇంజెక్షన్ చేయాలి. సో అలా ఈ ఆక్సిఎల్ఏ ఇంజెక్షన్ మార్నింగ్ చేసి దాంతోపాటు ఎండ్రోవిట్ ఓరల్ సొల్యూషన్ కూడా ఇచ్చుకొని మళ్ళీ సాయంత్రం ఆల్రెడీ మార్నింగ్ ఎల్ఏ చేసాం కాబట్టి నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు మనం ఎల్ఏ చేయడానికి ఉండదు. కాబట్టి సాయంత్రము అలాగే next day morning next day evening కూడా ఓన్లీ ఎండ్రోవిట్ ఓరల్ సొల్యూషన్ ఇచ్చుకుంటూ ఉంటే ఈ వైరస్ వచ్చిన పుంజు లేదా పెట్ట చాలా వరకు రికవర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఇది వైరస్ వచ్చిన పుంజు మనం చేయాల్సిన ట్రీట్మెంట్. అసలు వైరస్ రాకుండా ఉండాలంటే మనకు ఆల్రెడీ ఆర్డీ వ్యాక్సిన్స్ అయ్యి ఉన్నాయి. అవి చలికాలం స్టార్ట్ అవడానికి ముందే ఆర్డీ వ్యాక్సిన్స్ అయ్యి వేసుకుని ముందే రెడీగా ఉంటే మంచిది. ఒకవేళ ఆల్రెడీ వైరస్ వచ్చి మనం చెప్పిన మెడిసిన్స్ అయ్యి యూస్ చేసి రికవర్ అయిన తర్వాత వేరే వాటికి సోకకుండా ఉండడానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫార్మాల్డిహైడ్ అనే ఒక కెమికల్ సొల్యూషన్ ఉంటుంది. అది తీసుకొచ్చి బకెటెడ్ వాటర్లో ఒక కప్పు ఫార్మాల్డిహైడ్ కలిపి మొత్తం మన ఫామ్ అంతా కూడా స్ప్రే చేసుకుంటే భూమి మీద ఒకవేళ ఏదైనా వైరస్ ఉన్నా కానీ అది చనిపోయే అవకాశం ఉంటుంది. సో ఇలా వైరస్ వచ్చిన తర్వాత మనం ఎలా పూర్తిగా ఫామ్ని అయితే క్లీన్ చేసుకోవాలి. అలాగే పుంజు లేదా పెట్టల్లో ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి స్టెర్బెక్ అనే పౌడర్ ఉంటుంది. ఆ పౌడర్ తీసుకుని వారంలో టూ త్రీ డేస్ ఈ పౌడర్ని వాటర్లో కలిపి ఆ వాటర్ని పుంజులకి లేదా పెట్టలకు పెట్టుకోవడం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరిగి ఎటువంటి రోగాలు రాకుండా నివారించే అవకాశం ఉంటుంది. సో ఇవి చలికాలంలో బేసిక్గా తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు. సో ఈ వీడియో మీకు యూజ్ అయిందని చెప్పి అనుకుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మనలాంటి చాలామందికి ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి నా వీడియోని షేర్ చేయండి. Thank you.